హాయ్ ఫ్రెండ్స్, చీరలు చూడండి మా షాప్లో ఇవి. మా షాప్లో ఎంత మంచి మంచి చీరలు ఉన్నాయో చూడండి. చూసారా, చీర కలంకారీ డిజైన్ అండి. ఎంత బాగుందో ప్రింట్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. నేను ఒక చీర తెచ్చుకున్నాను కట్టుకోవడానికి. చూడండి ఎంత బాగుందో చీర. ఈ చీరలు ఎవరికి ఎక్కలేదు. ఈ చీరలేమో సూరత్ నుంచి తెచ్చాం. ఈ చీరలు కూడా ఎవరికి నచ్చలేదు. నేను ఒక చీర తీసుకున్నాను. అంటే అక్కడ ఇదిగోండి, ఇది పౌటంచు, ఇది పళ్ళు, బ్లౌజు. ఇంకా జాకెట్ కూడా కుట్టించుకోలేదండి. చీర చూడండి ఎంత బాగుందో. క్లాత్ చూసారా ఎంత బాగుందో. ఇందులో కలర్స్ కూడా ఉంది. పన్నెండు సారీస్ వచ్చినాయి, ఎవ్వరూ తీసుకోలేదు నచ్చక. నేను కట్టుకుంటే మాత్రం చాలా బాగుందండి, మీరు మీరు మంచి మంచి చీరలు కట్టేసుకుంటారు అంటారు. చూడండి చీర ఎంత బాగుందో. గడి బుట్టాయి చూడండి, do drum design వచ్చింది. ఎంత అందంగా ఉందో చూడండి. ఎంత బాగా నచ్చిందో. అన్ని చీరలు తెచ్చేసుకోవాలనిపించింది నాకు. ఇదిగోండి ఇది ఒక చీర. చీర చూడండి, ఇది మా షాప్లో చీరే. ఎంత బాగుందో చూడండి చీర. అబ్బబ్బబ్బబ్బా ఎంత అందంగా ఉందో చూడండి. అది కింద బార్డర్, అది ఇదేమో పౌటంచు. ఇంత మంచి చీరలు ఉన్నాయి చూడండి మా షాప్లో. ఇది బ్లౌజ్ అండి, జాకెట్ కుట్టించుకుందామని తీసేది. ఇదిగో ఈ చీర చూడండి. ఇదిగోండి మా షాప్లో రేట్ రేట్ ట్యాగులు ఇవ్వండి, రేట్ ట్యాగ్. చీర కూడా చాలా తక్కువ రేట్లు ఉంటాయి మా దగ్గర. చూడండి ఎంత బాగుందో బ్లౌజు. ఇది కలంకారీ డిజైన్. ఇది పళ్ళు పౌటంచు. చీర చూసారా ఎంత అందంగా ఉందో చీర. తేలిగ్గా కాటను. బా ఎంత బాగుందో. ఇదిగోండి ఇదో చీర. ఇది సూరత్ నుంచే పట్టుకొచ్చాం.
చీర చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ చూసారా ఎలా ఉందో. ఈ చీర మా షాప్లో చీర అండి ఇది. చూడండి ఎంత బాగుందో వర్క్. ఈ వర్క్ చూడండి బాబు ఎంత బాగుందో, సూపర్ ఉంది వర్క్. అయ్యి బాబోయ్ ఎంత బాగుందో వర్క్. ఈ చీర కట్టుకుంటే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు, మతిపోతుంది జనాలు. ఎంత బాగుందో చూడండి. ఇది పౌటంచు. ఈ చీర నచ్చలేదండి జనాలకి. చూడండి ఎంత బాగుందో చీర, చూసారా? మంచి మంచి చీరలు అండి బాబు, ఎంత మంచి చీరలు. ఇగో ఇవన్నీ మా షాప్లోయే, ఇది మా షాప్లోదే. నేను నచ్చిన చీరలో ఒక్కో చీర తీసుకుంటానండి, కట్టుకోను, ఇగో ఇలా దాచి ఉంచుతాను అంతే. కట్టుకోవడానికి ఏం కట్టుకుంటామండి పట్టు చీరలు కదా. ఇదిగో డిజైన్ చూడండి ఎంత బాగుందో, అబ్బాబ్బా కలర్స్ కాంబినేషన్ చూడండి ఎలా ఉందో. కింద పైన బార్డర్ సేమ్ బార్డర్ అండి. ఎంత క్వాలిటీగా ఉందో చూడండి చీర. చూడండి ఇదిగో ఇది పట్టు సింగ్ అనమాట. చూడండి పౌటంచు చూడండి ఎంత బాగుందో చీర. ఇది కడితే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు, మామూలుగా ఉండదండి. అయ్యి బాబోయ్ ఎంత బాగుందో, అబ్బబ్బబ్బా ఎంత అద్భుతంగా ఉందో చూడండి. డిజైన్ కానీ కలర్ కానీ మోడల్ కానీ ఎంత బాగున్నాయి చూసారా చీరలు. ఇవన్నీ మా షాప్లో చీరలే, అంటే ఈ నేను కట్టుకోవడానికి తీసుకున్న చీరలు అనమాట, నాకని తీసుకున్న చీరలు. చూడండి ఇది పౌటంచి ఎంత బాగుందో చూడండి, క్వాలిటీ చూడండి ఎలా ఉందో. ఈ సూరత్ నుంచి తెప్పించామండి మేము చీరలు. ఎంత మంచి మంచి చీరలు ఉంటాయి మా షాప్లో. చూడండి ఎంత అద్భుతంగా ఉందో డిజైన్, గులాబీలు డిజైన్ ఎంత బాగుందో చూడండి. ఇంత అందమైన చీరలు ఉంటాయండి మా షాప్లో. ధరలు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి, తక్కువ ఉంటాయి రేట్లు. ఇలా వస్తాయి చూసారా ఎంత బాగుందండి చీర ఇది. నిజంగా జాకెట్ కుట్టించుకుని కట్టుకుంటే ఎంత బాగుంటుందండి చీర. చూసారా ఎంత అద్భుతంగా ఉందో చూసారా డిజైన్, కలరు కలర్ ఎంత బ్రైట్గా ఉందో చూడండి. ఇంకా ఉన్నాయి చూడండి, ఇంకా చాలా దాచాం. ఇంకో వీడియో పెడతాను మళ్ళీ రేపు రేపు కూడా చూడండి. ఇదిగోండి ఇది మా షాప్లో చీరే, చూడండి ఎంత బాగుందో చీర. ఇదిగోండి ఇది మా షాప్లో చీరే.
చూడండి, మంచి మంచి చీరలండి బాబు, ఎంత బాగుంటాయో చీరలు. అలా పెట్టి వదిలేస్తారు, తీరు బయటికి లాగరు. బయటికి లాగితే మళ్ళీ మడతెట్టి పని ఉంటుందండి. ఇదిగోండి, ఇదో చీర. ఈ చీర చూసారా?
కవర్ ఎందుకు?
కవరు వదిలేద్దాం. ఇది మా అమ్మాయికి పరిగిని కుట్టిద్దామని తెచ్చాను. చూడండి, ఇది ఇదేనంటారు రోలింగ్ టైప్ శారీ. ఇది ఇలాగే ఉంటుంది ముడతలు ముడతలుగా. పరికిని కుట్టిద్దామనండి మా పాపకి. పరికిని జాకెట్ కుట్టించి వాణి కొంటాను. చూడండి ఎంత బాగుందో చీర, చూసారా? ఇంత మంచి మంచి చీరలు ఉంటాయి మా షాప్లో. ఇవన్నీ మా షాప్లో చీరలే, కట్టుకోలేదు చేయలేదు, తీసి పెట్టుకుంటా అలాగ నచ్చిన చీర. ఈ మిగతాయి రేపు చూపిస్తాను, ఇంకా చాలా ఉన్నాయండి. ఈ చీర ఎలా ఉందో కామెంట్ చేయండి, మీకు ఏ చీర నచ్చిందో కామెంట్ చేయండి. మీకు రేట్లు కూడా చెప్పమంటే చెప్తాను, మీ ఇష్టం. రేట్లు చెప్పండి అంటే చెప్తాను. ఇంకా వీడియోస్ చేస్తాను, మంచి మంచి వీడియోస్ చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఈ చీర ఎలా ఉందో, కాటన్ చీర చెప్పాను కదా మీకు. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను ఈ చీర, కాటన్. అస్సలు కట్టుకున్నట్టే లేదండి, ఎండపూసలా ఉంది. ఇంక ఈ చీరలో మీకు ఏ చీర నచ్చిందో కామెంట్.